ఏపీలో ఉచిత బస్సు ప్రయాణానికి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ నేపథ్యంలో మహిళలకు ముఖ్యంగా ఆదాయం సేవ్ అవుతుందని ఒక మంచి ఆలోచనతో ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తెచ్చింది. అయితే కొంతమంది మాత్రం దీన్ని రచ్చరచ్చ చేస్తున్నారు. అచ్చం తెలంగాణలో జరిగినట్టు ఏపీలో కూడా ఘటనలు జరగడం మొదలుపెట్టాయి. తెలంగాణలో ఉచిత బస్సులో అవసరం ఉన్నా లేకున్నా కూడా మహిళలు బస్సుల్లో కొంతమంది జర్నీలు చేస్తున్నారు. మరోవైపు బస్సులో సీటు కోసం ఫైటింగ్ కూడా దిగుతున్నారు. ఇలాంటి ఘటనలు చాలా వార్తల్లో నిలిచాయి. ఇక తాజాగా ఏపీలో కూడా అచ్చం ఇలాంటి సీన్సే రిపీట్ అవుతున్నాయి. ఇటీవల బస్సుల్లో మహిళలు కొట్టుకున్న ఘటన మరువక ముందే బస్సు ముందు ఒక యువతి నిలబడి చేసిన రీల్ నెట్టింట వైరల్గా మారింది. దీనిలో యువతి తన తల్లికి కట్టపొడి ఆకులు ఇష్టమని అది తీసుకుని రావడం కోసం అనంతపురం వెళుతున్నట్టు చెబుతూ రీల్స్ చేసింది. తన తల్లి తనకు బస్సు కూడా ఎక్కడం రాదని చెప్పిందని, ఎదిగో చూడు తను బస్సులో వెళుతున్నాను అంటూ రీల్స్ రికార్డ్ చేసింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన Netizens షాక్ అవుతున్నారు. ఇలాంటి పనులు చేసి ఒక మంచి భావనతో ప్రభుత్వం తెచ్చిన పథకాన్ని నీరుగార్చవద్దంటూ నెటిజన్లు ఆ యువతికి కౌంటర్లు వేస్తున్నారు.